ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
అంటే పవన్ కళ్యాణ్ గారు 2019లో ఆయన అంత ఫ్రాడ్ అని చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారిని, అట్లా అంటే మీరు చెప్పారు
ఓకే, అంటే కొన్ని అంశాల్లో కొన్ని ఇష్యూస్లో ఏంటంటే ఇప్పుడు ఆ రోజున యాక్సెప్టెన్స్ లేక దానివల్ల చెప్పడం తప్పుగా ఉంటుంది. మరి ఆ రోజు 2014లో మేము సపోర్ట్ చేస్తాం కదా, మరి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం వల్ల రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేయడం వల్ల కదా ఇంటర్నల్గా అధికారంలో టీడీపీ ఆ రోజు అధికారంలో రావడం జరిగిందండి.
చేశారు, గెలిచారు,
అంటే పరోక్షంగా చేశారు పవన్ కళ్యాణ్ గారు.
అది నిజమే. బట్ తర్వాత మాట్లాడారు కదా, మాట్లాడినప్పుడు మళ్ళీ ఇప్పుడు కలిసినప్పుడు సరే కలవటం ఏముందండి, రాజకీయాల్లో కలవటం విడిపోవటం ఏం మామూలు, దాని గురించి పెద్ద ఇష్యూ కాదు. బట్ నా మేజర్ కన్సర్న్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అనటం కలవటం పెద్ద ఇష్యూ కాదు. భారతీయ జనతా పార్టీతో కలవటం అనేదానికి నాకు ఒక తెలుగు వాడిగా, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాడిగా, తెలుగు రెండు రాష్ట్రాలకి భారతీయ జనతా పార్టీ అన్యాయం చేసింది అని నేను నమ్ముతున్నా. సో ఈయన కూడా చెప్పారు 2019 ఎలక్షన్ అప్పుడు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు పాసిపోయిన లడ్డులు ఇచ్చారు సంథింగ్ ఏదో మాట్లాడారు ఆయన.
అంటే ఏదో ఒక అంశం మీద
ఒక అంశం ఉంది లేండి, మొత్తం మనకి ఇవ్వాల్సిన ఈ ఇది స్పెషల్ స్టేటస్ కానీ ఇది కానీ స్టీల్ ప్లాంట్ కానీ అన్నిట్లోనూ వాళ్ళు చాలా అన్యాయం చేశారు అనేది ఆయనే చెప్పారు.
స్పెషల్ స్టేటస్
అది ఇప్పటికీ ఆయన కూడా అంటున్నారు. కానీ వాళ్ళతోనే కలిసి ఉందాం అనుకోవటం ఎందుకు? అది ఎట్లాగంటే ఆ పార్టీ ఇక్కడ లేదు, లేని మీరు ఇక్కడ కూడా స్ట్రాంగ్గా ఉంటే కలవచ్చు, కానీ ఇక్కడ స్ట్రాంగ్గా లేదు. మీరు స్ట్రాంగ్గా ఉన్న తెలుగుదేశంతో కలిశారు, అది కరెక్ట్. కలిస్తే రాజ్యాధికారం వస్తానికి అవకాశం ఉంది, వస్తుంది. బట్ ఏమీ సంబంధం లేని వాళ్ళతో 0.8% 0.8 ఉన్న పర్సంటేజ్ ఉన్న వాళ్ళతో కలవాల్సిన అవసరం ఉంది, వాళ్ళ వెనకాల తిరగాల్సిన అవసరం ఉంది.
అలా కాదు సార్, మేము 2019 ఎలక్షన్ అయిన తర్వాత అండి మ్యాక్సిమం కొంత గ్యాప్ తీసుకుని మేము మొదటగా బీజేపీతో ప్రయాణం చేసామండి.
మొదట్లో చేశారు 14లో.
14లో చేస్తాం, అదే కంటిన్యూ చేస్తాం. అంటే మనం 19 ఎలక్షన్లో మేము ఇండివిజువల్గా పోటీ చేసిన తర్వాత మేము బీజేపీతోటి మేము ఫస్ట్ ఎలియన్స్ ఉంది. ఇప్పుడు టీడీపీతో అంటే మేము రీసెంట్లీ టీడీపీతో కలవడం జరిగిందండి.
అదే నేను ఎందుకు చేస్తున్నారు అంటున్నా, బీజేపీతోనే ఎందుకు చేయాల్సి వస్తుంది అంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారికి
మనకి వాళ్ళు ఎప్పుడో మన మోసం చేశారన్నాక మీరు ఈ రాష్ట్రం ప్రజలు శ్రేయస్సు కోరేవాళ్ళు కాబట్టి మనని దెబ్బ కొట్టిన వాళ్ళతో మనం ఎందుకు కలవాలి అనేది నా పాయింట్.
అంటే ఒక్కటి సార్, మరి పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర బీజేపీ నాయకత్వానికి కూడా ఒక రిలేషన్స్ ఉన్నాయి. మరి మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే గౌరవం ఉంది. ప్రతి సందర్భంలో కూడా మొన్న కూడా మీ మీటింగ్లో కూడా అంటున్నారు పవన్ మేరా సాత్ మే అని చెప్పి మోడీ గారు కూడా అన్నారు.
ఆయన అన్నీ చెప్తున్నాడు, అప్పుడు కూడా వచ్చేదో మంచినీళ్ళు ఇచ్చే వెళ్ళిపోయాడు. అది కాదుగా, రాష్ట్రానికి చేయాల్సినవి చేయాలి కదా.
అంటే రాష్ట్ర విషయంలో కూడా సార్ ఈయన
ఫ్రెండ్షిప్ ఉండటం వేరు సార్. ఇప్పుడు మనిషి మనిషి ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నంత లోపల అన్నీ ఒకటి కాదు కదా.
మాట్లాడటం వేరు, చేతలు వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కేవలం పార్టీ పెట్టింది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పెట్టారు, నేను నమ్ముతున్నాను. అది ప్రయోజనాల కోసం చేస్తుంటే మన రాష్ట్ర ప్రయోజనాలని దెబ్బకొట్టే విధంగా ఉన్న ఒక పార్టీతో మనం ఎందుకు? తెలుగుదేశం పార్టీ అంటారా మీరు? వాళ్ళు చేశారు, వాళ్ళతో కలవచ్చు.
ఒక విషయం సార్, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ.
అవును,
రేపు పొద్దున్న రాష్ట్రానికి మనం ఏదన్నా సర్వీస్ చేయాలన్న ఆలోచనతోటి మరి ఆ కేంద్ర పార్టీతో వెళ్ళడం కూడా జరిగిందండి. అది ఏంటంటే ఏదన్నా కేంద్రం నుంచి రావాలి, చాలా ఇష్యూస్ ఉన్నాయి మనకి, పోలవరం ఇష్యూ కానీ, మరి స్పెషల్ స్టేటస్ కానీ, ఏమండి మరి మీరు అన్నట్టు విశాఖ దాని మీద కూడా మరి ఆ రోజుని మరి అటు బహిరంగ సభ ఏర్పాటు చేస్తాం. మరి రోజు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకత్వంతో మాట్లాడారు ఆ విషయంలో కూడా అండి.
కానీ పని జరగలేదు కదా. అదే
జరగలేదు. అది ప్రతి విషయంలో కూడా ఇష్యూ మీద పోలవరం దాని గురించి కూడా మరి మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అంటే రాష్ట్రానికి న్యాయం చేయాలన్న ఆలోచనతోటి మన బీజేపీతో వెళ్ళడం తప్పు కానండి, ప్రజల దృష్టిలో పెట్టుకుని.
అదే మీరు అంటే నేను అనేది మనం వాళ్ళతో సయోధ్యలో ఉంటేనే వాళ్ళు చేస్తారు, లేకపోతే చెయ్యరు అనేది ఏమంటే ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం కట్టే ట్యాక్సులతోనే సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తుంది. అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మనం జిఎస్టీలు కానీ ట్యాక్సులు కానీ కడుతున్నాం.
జిఎస్టీ వచ్చిన తర్వాత
మన ట్యాక్స్ తీసుకెళ్ళి అక్కడ వేస్తే వాళ్ళు నడుస్తారు. వాళ్ళ మీద మనం ఆధారపడి ఏం లేదు, మన మీద ఆధారపడి అంటే ఏ ప్రతి రాష్ట్రం మీద ఆధారపడి ఉన్నారు. ఇంతకుముందు ఎంజీఆర్ గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ కర్ణాటకలో కానీ వీళ్ళంతా అపోజిషన్ పార్టీస్ ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సినవి సాధించుకొచ్చారు అక్కడి నుంచి. ఇవాళ సాధిస్తాం కోసం మన అంటే కొంచెం ఒక రకమైన వ్యతిరేక భావం ఉన్నవాళ్ళు, లేకపోతే మనం అంటే చులకన భావం ఉన్న వాళ్ళతో మనతో బాగున్నారు కదా అని కలవాల్సిన అవసరం ఉందా?
అంటే ఒక్కటిసారి ఇందాక నేను చెప్పినట్టు ప్రజల దృష్టిలో పెట్టుకుని, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని
దానికి తెలుగుదేశంతో కలిసారు, దాన్ని అసలు కూడా
ఎలక్షన్లో కలిసాం సార్. ఇప్పుడు ఎలక్షన్లో వెళ్తున్నాం
ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి అది వదిలేయచ్చు కదా అంట నా పాయింట్ అది.
ఇంక వాళ్ళతోటి.
ఎందుకంటే వాళ్ళు డ్యాన్స్ ఆడుతున్నారు, మూడు పార్టీలతో డ్యాన్స్ ఆడుతున్నారు. మేము ఒక్కరితో మీతో కలిసి ఉన్నామంటారు, తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేస్తారు, వాళ్ళతోనూ కలిసే ఉన్నట్టున్నారు, వైఎస్ఆర్సీపీకి వాళ్ళు కలిసే ఉన్నారు. మూడు పార్టీలతోనూ డ్యాన్స్ ఆడుతున్నారు వాళ్ళు. సో వైఎస్ఆర్సీపీతోనే ఉండండి, మీరు ఎట్లాగో వైఎస్ఆర్సీపీకి అగెనెస్ట్గా ఉన్నారు, వాళ్ళని వాళ్ళు తెలుగు బీజేపీ వాళ్ళు అటు బాగానండి
Telugu Desam party, Janasena party, BJP party కూడా మూడు పార్టీలతోటి కలిసి వెళ్ళాలన్న ఆలోచనతోటి కూడా పవన్ గారు రేపు ఎలక్షన్లో 2024 ఎలక్షన్ పార్టీలతో కలిసి వెళ్ళాలని ఆలోచనతో ఉన్నారండి.
అంటున్నాను నేను. నా ఉద్దేశంలో
అంటే మళ్ళీ కేంద్రంలో బీజేపీ వస్తుంది,
అది వచ్చినా కానీ ఇప్పుడు మీకు అగెనెస్ట్ అవుతుంది.
బీజేపీ మన సహకరించింది కాబట్టి, వాళ్ళు బీజేపీ సహకరించింది కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కొంత కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కానీ ఏదైనా చేయడం జరిగింది రాష్ట్రంలో. అదే రేపు పొద్దున మళ్ళీ
వాళ్ళకి సహకరించారు, అట్లా అనుకుంటే తెలుగుదేశానికి సహకరించలేదనే కదా.
ఆ రోజు తెలుగుదేశాన్ని కూడా కొంత సహకరించారు, సహకరించి కూడా లేరు కదా సార్.
అందులో జాయింట్గా ఉన్నారు వాళ్ళిద్దరు, 4 ఏళ్ళు కలిసి ఉన్నారు. నా లాస్ట్ 1 ఇయర్
చంద్రబాబు నాయుడు లాస్ట్లో యూటర్న్ తీసుకుని మళ్ళీ ఆయన బయటికి రావడం జరిగింది. కానీ
4 ఏళ్ళు పెద్దగా జరగలేదు కదా. ఇప్పుడు ఈయన వచ్చినాక ఎంతో కొంత జరిగింది అంటున్నారు మీరే. సో జరిగిందా జరగలేదా అనేది కాదు, బట్ 100%
సంక్షేమ పథకాల మీద ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి లేదు సార్, ఇక్కడ ఇన్కమ్ సోర్స్ లేదు రాష్ట్రంలో. ఏదో ఒక లిక్కర్ మీద ఇన్కమ్ కనపడుతుంది. ఆ లిక్కర్ మీద ఉన్న ఇన్కమ్ని మొత్తం రాష్ట్రం
మరి చాలదు.
సరిపోదు. అలా కేంద్ర సపోర్ట్ ఉంది కాబట్టి కొద్దిగైనా ఆ సంక్షేమ పథకాల నుంచి కానీ ప్రజలకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదో చేశారంటున్నారు చూసారు, అయ్యి ఆ సంక్షేమానికి కూడా కేంద్ర సపోర్ట్ లేకుండా చేస్తుంది కదండి
డెఫినెట్గా సార్. కేంద్రం ఇవ్వటం అనేది మన డబ్బులే. జగన్మోహన్ రెడ్డి జేబులో దేవుడు, మోడీ గారు జేబులో దేవుడు, వీళ్ళు ఎవరో ఎవరో జేబులోది కాదు. అల్టిమేట్గా మనం ప్రజలం, మనం ఇస్తున్న డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళని ఇప్పుడు మనం ఎన్నుకునేది, రేపు మిమ్మల్ని ఎన్నుకున్నా కూడా మిమ్మల్ని మీరు మా నాయకుడు అన్నాను తప్ప మీరు మొత్తం రాజ్యం ఏలమని కాదు మీకు ఇచ్చేది. రేపు మీకు ఇచ్చేది మీరు ఇస్తే మా సంక్షేమం కోరతారని చెప్పి మాకందరికీ లేక మీకు బాధ్యత అప్పచెప్తున్నాను తప్ప పట్టాభిషేకం చేయట్లేదు.
బాధ్యత.
అది అర్థం చేసుకోవాలి అందరూ. సో పట్టాభిషేకం చేయనప్పుడు మనం బాధ్యతగా ఉండాల్సిన బాధ్యత వాళ్ళు వాళ్ళ బాధ్యత వాళ్ళు డెఫినెట్గా రెండు తెలుగు రాష్ట్రాలకి నిర్వర్తించలేదు.
అవునండి.
సరే, అది సర్లేండి గారు, మీరు మీ చేతుల్లో లేదు.
అంటే రాబోయే రోజుల్లో కూడా మరి బీజేపీ అధికారంలోకి వస్తుంది, అలాగే మూడు పార్టీలు కలిస్తే మనం ఇంకా ప్రజలకి ఏదైతే మన పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది, ఇక్కడ విశాఖ దాని మీద కూడా ఇబ్బంది ఉంది, ప్రతి విషయంలో కూడా రోడ్లు కూడా సర్లే, అసలు ఈ 5 సంవత్సరాలు కూడా రోడ్లు కూడా ఎక్కడ అవ్వలేని పరిస్థితి ఉంది.
వస్తుంది, 100% వస్తుంది.
మన కేంద్ర సపోర్ట్ ఉంటే ఇంకా రాష్ట్రాన్ని ఇంకా మనం అభివృద్ధి పదంగా తీసుకెళ్ళిన ఆలోచనతో తప్ప.
సాధించండి, సాధిస్తారని ఆశిద్దాం, సాధిస్తారని ఆశిద్దాం.
మీ అందరూ ఆశ.
ఇప్పుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. బేసిక్గా ఉద్దేశం ఈ పీడిత తాడిత ప్రజలు అందరికీ ఒక రాజ్యాధికారం లేదు అనే ఉద్దేశంతోనే పెట్టారు అనుకుంటా కదా. అది రఫ్గా ఆలోచన కూడా అదే. బీసీలు కానీ మైనారిటీస్ కానీ వీళ్ళందరికీ వెనకబడిన వర్గాలకి రాజకీయ అధికారం కావాలి అనేది ఉద్దేశం.
అవును సార్, వెనకబడిన వర్గాలకి
మరి ఆ ఉద్దేశం కావాల్సి వచ్చినప్పుడు ఆయన పైగా పెద్దగా పదవి కోరుకుని ఉంటే నేను అనుకోవటం అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్లో కూడా వచ్చేవారు, లేకపోతే ఇక్కడ ఎలక్షన్లకు కంటెస్ట్ చేసేవారు, చేయలే. ఇప్పుడు కూడా నేనేమంటాను, ఈ ముఖ్యమంత్రి అనే హడావిడి లేకుండా నాకేం అక్కర్లేదయ్యా సావండి, మనవాళ్ళు సావండి తప్పేది, కానీ మన వాళ్ళే ఉన్నారు కదా మన నాయకులు. ఇప్పుడు మీలాంటి యువకులు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఇట్లాంటి యువకుల్లో సమర్థులైన నాయకుల్ని తీసుకుని వాళ్ళని ముఖ్యమంత్రి అని అనౌన్స్ చేసి ఆయన పైన ఉండొచ్చు కదా. గతంలో చాలా పార్టీలు అట్లాగే నాయకత్వం ఉన్నాక గాంధీ గారు వచ్చినాక ఆయన ఇదవ్వలేదు.
అంత కాంగ్రెస్ పార్టీ పెట్టింది అనిబిసెంట్ ఎప్పుడు ప్రధానమంత్రి అవుదాం అనుకోలేదు. అట్లా చాలామంది ఉన్నారు కదా. అట్లా పవన్ కళ్యాణ్ గారు ఉంటారా లేకపోతే ఆయనే ప్రధాన ముఖ్యమంత్రి అవుతారు?
సార్ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచనతో ఎదురుకొస్తున్నారండి. ఆయన ప్రతి సందర్భంలో కూడా అవసరమైతే ఆయన సొంత డబ్బులు, మిగతా ఎప్పుడు కూడా మిగతా పార్టీలు ఏ నాయకుడు కూడా ఆయన ఆ సొంత డబ్బులు తీసి ఖర్చు పెట్టిన సందర్భాలు కనపడతలేదు. మన రైతాంగం చూసుకోండి, 4.5
ఈ ఎలక్షన్లకు ముందు అందరూ పెడతారులేండి అట్లా.
సార్ ఎలక్షన్ ముందు కదా సార్. అదే రైతుల విషయంలో కూడా రైతులు ఈ 4.5 సంవత్సరాలు దాదాపు 3,000 పైన ఆత్మహత్యలు చేసుకున్నారు కౌలు రైతులు.
అవును.
మరి వారికి ఒక్కరికి ఒక్కో లక్ష రూపాయలకి ఇచ్చుకుంటూ వచ్చారండి ఆయన సొంత నిధులు. ఏదైనా సరే ఏదైనా ఒక ఏమైనా ఇష్యూ ఉంటే ఇష్యూ మీద రెస్పాండ్ అవుతారు. అంటే ఈ రాజకీయాలకే సార్ గతంలో కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాయి.
అవును.
ఈ 4 సంవత్సరాలు కాకుండా దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రజలకు ఏదన్నా సరే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఆర్మీ వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారు, ఫండ్ ఇచ్చారు.
అట్లా అంటే మేము మా చిరంజీవి గారు చేశారు, సినిమా వాళ్ళు చాలామంది చేశారు కదా. అసలు చేసిన వాళ్ళంతా పార్టీ వస్తామా అంటే మాకు అందరికీ ముఖ్యమంత్రులు కావాలి, ఆయనకి ఎందుకు ఇవ్వాలి, ఆయన ఒక్కడికే ఇవ్వాలా?
లేదు ఈయన ఇప్పుడు అందరికీ ఇప్పుడు అందరూ ఒక స్థాయి వరకు ఇచ్చుకుంటూ వచ్చారు. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ప్రతి సందర్భంలో కూడా ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉన్నా ప్రజలకి ఆయన మన రాష్ట్రంలో కూడా ఆయన వంతు ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఏంటంటే అండి, ఒక సర్వీస్ చేయాలి, ఒక మార్పు తీసుకురావాలి. ఏదైతే వెనకబడిన వర్గాలు ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు కానీ, మైనార్టీస్ కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, ఆ సామాజిక వర్గాలు బాగా వెనకబడి ఉన్నాయి.
అవును.
సామాజిక వర్గాల్ని మనం ముందుకు తీసుకెళ్ళిన ఆలోచనతో ఆయన పనిచేసే వ్యక్తి. ఆ విధంగానే ఆయన రాజకీయ ప్రస్థానం ఉంటుంది. ఇవాళ నేను ఒక మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని. రాష్ట్రంలో జనసేన 19 తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ఒక విభాగాన్ని, మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని నన్ను చైర్మన్గా పెట్టి ఎక్కడ మత్స్యకార సోదరులు ఇబ్బంది పడుతున్నా, ఎక్కడ ఇష్యూస్ ఏదైనా ప్రాబ్లం జరిగినా మరి అక్కడికి పంపించి ఆ ప్రాబ్లమ్స్ చూసి అవసరమైతే మన ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కానీ మనం ఏదైనా న్యాయం చేయగల ఆలోచనతోటి మీ కార్యాచరణ ఉంటుంది. జస్ట్ అనుకోకుండా మొన్న ఒక 15 రోజుల కిందట విశాఖపట్నంలో అక్కడ బోట్లు కాలిపోయినాయి. మరి అది కళ్యాణ్ గారికి వెంటనే తెలిసి మరి నన్ను అక్కడ పంపించడం జరిగింది. మేము అక్కడ మొత్తం ఏం జరిగింది అన్నది కూడా మేము ఆయనకు వివరణగా మరి కళ్యాణ్ గారికి చెప్పాము మేము. మరి ఆయన స్పందించి వెంటనే మరి ఒక్కో బోటు కూడా ఆయన ఒక 50,000 రూపాయలు ఆయన సొంత ఆర్థిక డబ్బుల నుంచి కూడా ఇవ్వడం జరిగింది.
అవును.
అంటే ఇలాంటి ఇష్యూస్ ఏదన్నా ప్రజలకు ఏదన్నా సమస్య ఉన్నా లేకపోతే వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడినా ఏదన్నా వెంటనే స్పందిస్తున్నారు.
అవును.
పార్టీ పరంగా కూడా ఇప్పుడు అన్ని వర్గాల నుంచి కూడా ఇప్పుడు శెట్టిబలిజ సామాజిక వర్గం మన రాష్ట్రంలో బలంగా ఉన్నారు, బీసీలోను ఎస్సీలు ఉన్నారు.
No.
ఆ వర్గాలు కూడా ఎదురుపెట్టి ఇప్పుడు రాపాక వరప్రసాద్ గారు ఉన్నారండి, జనసేన నుంచి ఏకైక గెలిచిన వ్యక్తి, ఆయన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ రోజు అక్కడ జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి మరి ఆ రోజు నాకు గెలిపించడం జరిగింది. ఆయన అనుకోని పరిస్థితుల్లో ఆయన స్వార్థ ప్రయోజనాలను చూసి ఆయన బయట పార్టీకి వెళ్ళిపోయారు అనుకోండి. చెప్తున్నా ఆ రోజు మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓట్లు వేస్తున్నారు.